మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృప చేత మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరము కూడా దేవాతి దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ముప్పదంతులుగా, నూరంతలుగా, అరుదంతులుగా, నూరంతులుగా ఫలింపచేసి వర్ధలింప చేయును గాక. ఆమేన్. మీలో అనేక మంది మరి లైక్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా ఈ యొక్క వాక్యాన్ని పరిచయం చేసి దేవుని యొక్క రాజ్య సువార్తలో మీరు కూడా పాలు పంపులు పొందుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి త్రిత్వంలోని ఇరవై ఐదవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ ఇరవై ఐదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా పాత నిబంధన పాఠ్య భాగముగా యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదవ వచనం వరకు, అలానే పత్రికా పాఠ్య భాగముగా అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి ముప్పై తొమ్మిదవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధులైనటువంటి యోహాను రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మొదలుకొని ఇరవై తొమ్మిదవ వచనము వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారం మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము ప్రియ పరమ తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో నీ బిడ్డలుగా మేమందరములో చేరి నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి మీరు మాకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, కొద్ది నిమిషములని వాక్యమును ధ్యానింపనేటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మ నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
త్రిత్వంలోని ఇరవై ఐదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మరి ముఖ్యముగా పాత నిబంధన పాఠ్య భాగము మనం ఆలోచన చేస్తూ ఉంటే, భక్తులైనటువంటి యోబు దేవునికి ప్రార్థన చేస్తూ మానవ జీవితము చాలా స్వల్పమైనది అని మాట్లాడుతూ, ఈ స్వల్పమైనటువంటి మానవ జీవితానికి నువ్వు ఎంత విలువనిస్తూ ఉన్నావో ప్రభువా అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవునికి మొరపెట్టుచూ ఉన్నాడు. అంటూ ఉంటాడు, పువ్వులే మానవుడు వికసిస్తూ ఉంటాడు, అది సాయంకాలానికి ఏ రీతిగా అయితే వాడిపోతుందో మానవుడు కూడా వాడిపోతూ ఉంటాడు. కానీ అలాంటి వ్యక్తులను లేక అలాంటి మానవులను నీవు దృష్టించి ఉన్నావు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ దేవునికి మొరపెట్టుచు ఉన్నాడు. అంటూ ఉంటాడు. ఈ యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, స్త్రీకరణ నరుడు కొద్ది దినములైన వాడై మిక్కిలి బాధనందును, పువ్వు వికసించినట్లు వాడి పెరిగి వాడిపోవును, నీడ కనబడపోకున్నట్లు వాడు నిలువకపోవును. పువ్వు వికసించినట్లు వాడు వికసిస్తూ ఉంటాడు, ఆ ఏమంటూ వికసించినట్లు వాడు పెరిగి వాడిపోతూ ఉంటాడు, నీడ కనబడిపోకున్నట్లు వాడు నిలవక పారిపోవును. అంతే కదా, నీడ అనేది అలా వెళ్ళిపోతున్న తిరిగి వెనుకకు రాదు. పువ్వు కూడా వికసిస్తూ ఉంటది, సాయంకాలానికి అది వాడిపోతూ ఉంటది. అంటే మానవ జీవితము కూడా అలాంటి అల్పమైనదే కదా, మెంపజాలని వయోపరిమాణము నీవు నియమించి ఉన్నావు కదా అని మాట్లాడుతూ, ఇలాంటి నరుడును నీవు లక్ష్య పెట్టుచూ ఉన్నావు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు, తీర్పు నొందుటకై నన్ను ఎదుటికి రప్పించి ఉన్నావు. పాప సహితులలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, ఎంత గొప్ప మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మానవులమందరం కూడా పాపులము కదా, ఈ పాపులలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్యను నీవు నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయో పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. ఈ మాటలలో యోబు యొక్క ఆలోచన విధానం గురించి ఆలోచిస్తూ ఉంటే, మానవ జీవితంలో లేక తనకు కలిగినటువంటి బాధను బట్టి, వేదనను బట్టి అన్నిటిని కూడా బట్టి దేవుని సన్నిధానంలో మొరపెట్టుచు ఉన్నాడు. పాప సహితులలో నుంచి పాప రహితుడు పుడితే ఎంత మేలు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్త్రీ కనినటువంటి మనుషులు కొంత దినములైన తర్వాత వారు వాడిపోతూ ఉంటారు. పువ్వు వికసించినట్లు వారు వికసిస్తూ ఉంటారు, వాడిపోతూ ఉంటారు. కాలము గడిచిపోయినట్లు వారు వెళ్ళిపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా నీవు మనుషులను దృష్టిస్తూ ఉన్నావు అని మాట్లాడుతూ, నిజమే, దేవతి దేవునికి ఈ సృష్టిలో అత్యంత విలువైనటువంటి వ్యక్తులు విలువైనటువంటి వ్యక్తులు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన చేతి పనినటువంటి మానవులమైనటువంటి మనమే. అందుకే దేవాతి దేవుడు మానవులకు అంత విలువనిస్తూ ఉన్నాడు. ఎంత విలువనిస్తూ ఉన్నాడు అంటే ఆయన ఉన్న స్థలములో మనము కూడా ఉండాలి అని దేవాతి దేవుడు మానవులటువంటి మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, మనల్ని దృష్టిస్తూ ఉన్నాడు అంటున్నట్టు మాట ఆలోచన చేస్తూ ఉంటే, అలాంటి పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోతూ ఉంటాడు, నీడ పడ కనపడిపోవునట్లు వాడు నిలువక పారిపోవును అని మాట్లాడుతూ అంటాడు. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచి ఉన్నావు. ఎంత గొప్ప ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, అంటే దేవునికి మానవులమైనటువంటి మన ఎడల ఆయనకు ఉన్నటువంటి ప్రేమ, దయ, కరుణ, వాత్సల్యత మనం ఎన్ని పేర్లు పెట్టుకున్నప్పటికీ కూడా అవి చాలా తక్కువే అనిపిస్తూ ఉంటాయి. అంతకు మించి దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని మనకి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే నీవు నేను కూడా ఆయన చేతి పని అయి ఉన్నాము. ఆయన తన ఊపిరిని మనకు ఉంచి ఉన్నాడు కాబట్టి, మనకు పెట్టినాడు కాబట్టి మనము కూడా ఆయన ఉన్న స్థలంలో ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఎనిమిదవ దావీదు కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు భక్తుడైన దావీదు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఈ ఎనిమిదవ కీర్తన మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ ఆశ్చర్యకరమైనటువంటి విషయములను భక్తుడు దావీదు ప్రార్థన చేస్తూ ఏమంటుడంటే, నీ చేతి పైనటువంటి ఆకాశములను నీవు కలగజేసిన నక్షత్రములను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడు. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు మానవులమైనటువంటి మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
ఆయన ఎక్కడో ఉన్నాడు ఆకాశములో, కానీ ఆయన ఆయన చేతి పనినటువంటి మనలను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎంతగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే, నీవు మనుషులను జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుకోవడానికి వాడు ఏపాటి వాడు అని మాట్లాడుతూ, దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా నీవు చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, దేవుడు మానవులమైనటువంటి మనకు ఆయన ఇస్తున్నటువంటి ప్రాముఖ్యత లేక ఆధిక్యత లేక ప్రయారిటీ, మీరు ఏ పేరు పెట్టుకున్నప్పటికీ కూడా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయన నిన్ను గూర్చి ఆలోచన చేస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు కావాలి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా, ఒక ప్రత్యేకమైనటువంటి బిడ్డగా నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఆయన అంటున్నటువంటి మాటను ఆలోచన చేస్తూ ఉంటే, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడు. నిజమే, మనం ఏపాటి వాళ్ళము. అంతలో ఉండును అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము, నీటి బుడగ వంటి వారము. అలాంటి మనకు దేవుడు ఆధిక్యత ఇస్తూ ఉన్నాడు అంటే ఆలోచన చేయండి, మనం నశించిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు. ఆయన మనల్ని ఎలా చూస్తున్నాడంటే తన కుమారులుగా చూస్తూ ఉన్నాడు, ప్రియమైనటువంటి బిడ్డలుగా చూస్తూ ఉన్నాడు. అంటున్నటువంటి మాట, మహిమా ప్రభావములను నీవు వానికి ధరింపు చేస్తూ ఉన్నావు. నీవు దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేస్తున్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము దయచేస్తూ ఉన్నావు. రెండవదిగా ఏమంటున్నాడంటే, నీ చేతి పనుల మీద అధికారం ఇచ్చి ఉన్నావు. సృష్టి అంతటి మీద దేవాతి దేవుడు మానవులకు అథారిటీ ఇస్తూ ఉన్నాడు. ఎస్, తండ్రి దేవాతి దేవుడు అవ్వ ఆదాములను సృజించిన తరువాత వారిద్దరికి పేర్లు పెట్టాడు. అటు తరువాత ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకు కూడా పేర్లు పెట్టమని దేవుడు ప్రయారిటీ ఇచ్చాడు. నువ్వే పేరు పెడతావో దాన్ని స్థిరపరుస్తానన్నట్లుగా దేవుడు చెప్పినటువంటి విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఇది కుక్క, ఇది పంది, ఇది ఆవు, ఇది పులి, ఇది సింహము, ఇది పక్షి, ప్రాణ, ఇవన్నీ ఎవరు పెట్టారంటే ఆది తల్లిదండ్రులు పెట్టారు, అవ్వాదాములు పెట్టారు. ఆదాము పెట్టినటువంటి పేర్లు ఎప్పటికీ కూడా స్థిరముగా ఉన్నవి. అంతటి ఆధిక్యతను దేవుడు మానవులైనటువంటి మనకు ఇస్తూ ఉన్నాడు. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నాడు, మహిమా ప్రభావములు ధరింపచేస్తూ ఉన్నాడు. తన ప్రియమైనటువంటి బిడ్డల వల్లే ఆయన మనల్ని చేసుకోవాలన్న ఆలోచన కలిగి ఉన్నాడు. మనము శ్రేష్టమైన వారము అనేటువంటి మాటలు జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగాన్ని చేస్తూ పరిశుద్ధమైనటువంటి మత్తయి రాసినటువంటి ఈ సువార్తలో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ ఆరవ అధ్యాయములో మనము చూస్తూ ఉంటూ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు చేసినటువంటి మొట్టమొదటి ఈ కొండ మీద ప్రసంగము మనం ఆలోచన చేస్తూ ఉంటే మానవ జీవితానికి ఆయన ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇరవై ఆరో వచనంలో అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీరు పరలోకపు తండ్రి వాటిని పోషించు ఉన్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించటం వలన తన ఎక్కువ మొదలు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రమును గూర్చి చింతింపనేలా? ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, అంటున్న మాట ఏంటంటే, మనం ఆలోచించవలసినటువంటి మాట, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులను గూర్చి మాట్లాడుతూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, అవి విత్తవు కోడకూడవు, కానీ మీరు వాటికంటే శ్రేష్టమైన వారు. సృష్టి క్రమములో సమస్త జీవరాశుల కంటే మనము శ్రేష్టమైన వారము అనేటువంటి మాటలకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏదైతే ఆది తల్లిదండ్రులు అపవాది మాటలు విని దేవునికి దూరమైపోయి ఆ అవ్వాదాములకు లేక ఆది తండ్రులకు దేవునికి ఉన్నటువంటి సహవాసాన్ని కోల్పోయి వారు దేవునికి దూరం అయిపోయారో, తిరిగి వారిద్దరిని ఐక్యపరచాలి అంటే మానవునికి దేవునికి ఉన్నటువంటి సహవాసాన్ని తిరిగి రీకనెక్ట్ చేయాలి, పునరుద్ధరింప చేయాలనేటువంటి ఆశ కలిగిన వాడే దేవాతి దేవుడు. ఆయన మనుష్య రూపములోనికి, మానవ శరీరాకారములోనికి లోకంలోనికి వచ్చి ఆయన మధ్యవర్తిగా, దేవునికి నరునికి మధ్యవర్తిగా ఆయన తన కార్యములు జరిగించి తన ప్రశస్తమైన రక్తమును చిందించి నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణమును అర్పించి దేవునికి మానవునికి ఉన్నటువంటి సహవాసాన్ని తిరిగి పునరుద్ధరింప చేసినటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అనేక ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు, పరలోక రాజ్య మర్మములు ఆయన చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులకు పరిసయ్యులకు అర్థం కాదు. అరే బాబు, నువ్వు ఎవరివో చెప్పు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధమైనటువంటి యోహాను రాసినటువంటి ఈ సువార్త ఐదవ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు భక్తులైనటువంటి యోహాను రాసినటువంటి ఈ సువార్త ఐదవ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ పంతొమ్మిదవ వచనము నుంచి ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్నారు, యేసు వారికి ఉత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ తనంతట తాను ఏమీ చేయడు. నేను తండ్రి ఒకటే అయి ఉన్నాము. తండ్రిని పంపించి ఉన్నాడు ఆయన నామాన్ని ప్రకటించడానికి, ఘనపరచడానికి, మీ అందరి కొరకు విమోచన క్రయధనం కూడా నేను ప్రాణం అర్పించడానికి వచ్చి ఉన్నాను. నన్ను మీరు నమ్మండి, మీరు నన్ను నమ్మితే నిత్యత్వంలోనికి వస్తూ ఉంటారు. తిరిగి ఏ సహవాసాన్ని అయితే మీరు కోల్పోయి ఉన్నారో ఆ సహవాసాన్ని పునరుద్ధరించడం నేను వచ్చి ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, నేను పరలోకపు తండ్రి ఇద్దరము ఒకటే అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. తండ్రి ఎవనికి అంటున్నటువంటి మాట ఏంటంటే, తండ్రి ఎవనికి తీర్పు తీర్చుడు గాని తండ్రిని గనపరిచినట్లుగా అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచని వాడు ఘనపరచని వాడు ఆయన పంపిన తండ్రిని ఘనపరచుడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఎందుకు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు అంటే, యేసు క్రీస్తు వారు నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవములోనికి వాడు రాబోవచ్చు ఉన్నాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి వాడు దాటిపోవచ్చు ఉన్నాడు. నిత్య జీవము ఇవ్వడానికి, to reconnect the relationship between man and God, దేవునికి మానవునికి తెగిపోయినటువంటి సహవాసాన్ని పునరుద్ధరింప చేయడానికి ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నన్ను మీరు ఘనపరచండి, కుమారుని ఘనపరచని వాడు ఆయన పంపిన తన తండ్రిని కూడా ఘనపరచడు. కాబట్టి నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి. యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినటువంటి కార్యం ఏమిటంటే, మరణములో నుండి జీవములోనికి తీసుకుని వెళ్ళడానికి, చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకుని వెళ్ళడానికి, అంధకారములో నుండి వెలుగులోనికి తీసుకుని వెళ్ళడానికి, పాపములో నుండి పరిశుద్ధత వైపు తీసుకుని వెళ్ళడానికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి దేవుడు మానవునికి ఇచ్చినటువంటి ఆధిక్యతను మనం ఆలోచన చేయాలి. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత జాలయ అనేటువంటి పాటను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంతవరకు అంటే నీవు తన వైపు తిరిగేంత వరకు కూడా నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. తన రాజ్య కుమారుడుగా నిన్ను చేసుకునేంత వరకు కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. తండ్రి తన కుమారుడైన జాలిపడినట్లు దేవుడు తన బిడ్డలైన తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలిపడుతూ ఉన్నాడు. ఆయన అంటున్న మాట ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవంలోనికి వస్తూ ఉంటాడు.
దేవుడు ఎంత ప్రయారిటీ ఇస్తూ ఉన్నాడో ఆలోచన చేయండి. జీవ కిరీటం ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన ఉన్న స్థలంలో మనల్ని తీసుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ అధ్యాయం అంతా కూడా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ ముగింపులో అంటున్నట్టు మాట ఏంటంటే, పరిశుద్ధమైనటువంటి యోహాను రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము ఈ చివరి ఆ ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అంటున్నాడు, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము కలిగి ఉన్నాడో అలానే కుమారుడు కూడా తనంతట తానే జీవము గలవాడుటకు కుమారుడికి అధికారం అనుగ్రహించును. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము రాబోవచ్చు ఉన్నది, ఆ కాలమున సమాధుల నుండి నన్ను ఉన్నవారిని అందరూ కూడా ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును రాబోవచ్చు ఉన్నారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒకానొక దినము రాబోవచ్చు ఉన్నది. అది ఏ దినము అంటే ఉగ్రత దినము లేక తీర్పు దినము. ఆ ఉగ్రత దినము నుండి లేక తీర్పు దినము నుండి నీవు నేను తప్పించబడాలి అంటే యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను రక్షించడానికి వచ్చి ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు మరణములో నుండి జీవంలోనికి వస్తూ ఉన్నాడు. నీవు జీవించబడాలి, నీకు నిత్య జీవము కలవాలి. తీర్పులో నీకు రాక నీవు జీవ పునరుద్ధానములో ఉండాలి. జీవ పునరుద్ధానంలో నువ్వు చేరాలి అంటే యేసును అంగీకరించాలి. అందుకే మరి ఒక్కసారి ఉదయకాల సమయంలో ఒకానొక దినము రాబోతూ ఉన్నది. ఆ జడ్జిమెంట్ డే రాకమునుపే మీరు మేలు చేసిన వారుగా ఉండాలి, దేవుని వెంబడించేవారుగా ఉండాలి. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోను వలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మేలు చేసిన వారందరూ జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానం. తీర్పులోనికి వెళ్లకుండా ఉండడానికే యేసుక్రీస్తు అంటున్నటువంటి మాట, నన్ను పంపిన వాడు ఏమంటున్నాడు, జీవము గలవాడు కాబట్టి వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి ప్రవేశిస్తూ ఉంటాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఉదయకాల సమయంలో యోబు అలాంటి వ్యక్తులను నువ్వు దృష్టిస్తూ ఉన్నావు. ఎందుకు దృష్టిస్తూ ఉన్నావు అంటే, నీవు నేను కూడా ఆయన చేతి పని అయి ఉన్నాము కాబట్టి, నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన మహిమా ప్రభావమును మనకు ధరింప చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. గొప్ప ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు భక్తకోటికి లేఖ రాస్తూ అంటున్నటువంటి మాటను చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన మిమ్మల్ని గూర్చి చింతించు ఉన్నాడు కాబట్టి ఆయన మిమ్మల్ని గూర్చి చింతించు ఉన్నాడు, మిమ్మల్ని గూర్చి ఆలోచన చేస్తూ ఉన్నాడు, మిమ్మల్ని గూర్చి బాధ్యత కలిగి ఉన్నాడు. కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని పట్టించుకునే వారు ఎవరూ లేరని మీరు అనుకుంటూ ఉన్నారా? ఆయన అంటూ ఉన్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ఎవరు విడిచినా విడవకపోయినా నిన్ను విడువని వాడను, ఎడబాయని వాడను, నిన్ను ఎత్తుకొని వాడను నేనే, చంక పెట్టుకుని వాడను నేనే, బుద్ధిమ వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీవు చేయవలసిన పని ఏంటంటే నీవు ఆయన బిడ్డగా మారిపోవాలి. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నా కుమార్తె, నా దగ్గరికి రా, నేను నీకు శాంతి, సమాధానము, నెమ్మది, అంతకు మించి నిత్య జీవము పరలోకములో నా యొద్ద ఉండడానికి నీకు స్థానం ఇవ్వవచ్చు ఉన్నాను. నేను ఉన్న స్థలంలో మీరు ఉండడానికి మీకు అవకాశం ఇస్తూ ఉన్నాను నా కుమార్తె అని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఆలోచన చేయండి, ఎంత ఆధిక్యత దేవుడు మనకిస్తూ ఉన్నాడు, ఎంత ప్రేమ, ఎంత జాలి. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఏ రీతికైతే కౌగులించుకుని ముద్దు పెట్టుకుని ప్రశస్తమైనటువంటి వస్త్రములు ఇచ్చి తిరిగి మళ్ళా ఆ కోల్పోయినటువంటి సహవాసాన్ని, ఆ కోల్పోయినటువంటి అధికారాన్ని తిరిగి ఎలా పొందుకున్నాడో కుమారుడు, నీకు నాకు కూడా అలాంటి స్థితిని ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకేమంటున్నాడంటే హెబ్రీ రాసినటువంటి పత్రిక మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, హెబ్రీ పత్రిక ఈ పదవ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ ముప్పై వచనము నుండి ముప్పై తొమ్మిదవ వచనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటమును సహించినటువంటి పూర్వదినములను జ్ఞాపకం చేసుకుని, ఒక విధముగా చూస్తే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడి పడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటి అనుభవించిన వారితో పాలువారి ఏలయనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీరు మరి శ్రేష్టమైనటువంటి ఆ స్థిరమైనటువంటి స్వాస్థ్యము మనకున్నదని ఎరిగి మీరు ఆస్తిని కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటారు. కాబట్టి ధైర్యమును విడిచిపెట్టుకుని దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము మీకు కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొంది నిమిత్తం మీకు ఓర్మి అవసరమై ఉన్నది. మీరు దేవుని చిత్తము నెరవేర్చేవారుగా ఉండాలి. దేవుని కొరకు మీరు శ్రమలు అనుభవించేవారుగా ఉండాలి, త్యాగము చేసిన వారుగా ఉండాలి అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ మీకు ఓర్మి అవసరమైనది. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు వచ్చుచూ ఉన్నాడు, ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని యందున ఆత్మకు సంతోషము ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి మాట, అతడు వెనుక తీసిన యెడల అతనికి నా ఆత్మ యందు సంతోషము ఉండదు అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అతనిని వెనుకకు తీసిన యెడల వచ్చువాడు వచ్చుచూ ఉన్నాడు కనుక ఆలస్యము చేయక వచ్చుచూ ఉన్నాడు. నా ఎదుట నీతిమంతుడైనటువంటి విశ్వాస మూలముగా జీవించును గాని అతడు వెనుకకు తీసిన యెడల అతని యందున ఆత్మ సంతోషము ఉండదు అనేటువంటి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలుగా, దేవుని రాజ్యములో కుమారులుగా, కుమార్తెగా, జత పని వారిగా మనం ఉంటూ ఉన్నప్పుడు శ్రమలు వచ్చినప్పటికీ, వేదనలు వచ్చినప్పటికీ కూడా దేవుని విడిచిపెట్టకూడదు. ఒకవేళ అలా విడిచిపెట్టేస్తే అతని యందు నా ఆత్మ సంతోషపడదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నారు. అంటే మనం ఏమైపోతాం, తిరిగి మరలా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం, అది మంచిది కాదు అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవాతి దేవుడు అతి త్వరలో రాబోవచ్చు ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, వచ్చేవాడు ఆలస్యం చేయకుండా అతి త్వరగా వస్తున్నాడు కాబట్టి మనకు కలిగిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొనాలి. ఎందుకంటాడంటే నా ఎదుట నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలముగా జీవించెను గాని అతడు వెనక్కు తీసిన యెడల అతని యందు నాకు ఆత్మ సంతోషం ఉండదు. అంటే వెనకకి వెళ్ళిపోయేటువంటి స్థితిలోనికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే అలాంటి వారితో దేవుడు ఉండడు. అలాంటి వారు దేవుని రాజ్యంలోనికి కూడా హక్కుదారులు కారు. ఆలోచన చేయండి. దేవుడు మరి ఒకసారి మాట్లాడుతూ ఉన్నాడు, నేను మిమ్మల్ని దృష్టిస్తూ ఉన్నాను, నన్ను వెంబడించేవారుగా ఉండాలి అని దేవాది దేవుడు కోరుకొనిచి ఉన్నాడు. నరుడుకు దేవాతి దేవుడు ఆయుష్కాలం ఇచ్చి ఉన్నాడు, డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు. ఈ మధ్య కాలంలో దేవునికి మానవుల సహవాసాన్ని కరెక్ట్గా మనం ఉంటుకున్నట్లయితే దేవుని బిడ్డగా, ప్రియమైనటువంటి కుమార్తెగా, కుమారుడుగా నీవు నేను కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఒకవేళ అలా కాకుండా అయ్యో దేవుడు ఎప్పుడో వస్తాడు, అప్పటి వరకు నేను ఉండలేను, పరిశుద్ధుడిగా నేను జీవించలేను అని ఈ లోకంలో మనం కలిసిపోయామంటే అక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, అట్టి వాని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు అంటున్నట్టు.
అతడు వెనుక తీసిన యెడల అతని యందున ఆత్మకు సంతోషము ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతని యందున ఆత్మకు సంతోషము ఉండదు. దేవుని మనం సంతోషపరిచే వారిగా ఉండాలి అంటే దేవుని వెంబడించే వారిగా ఉండాలి, దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి, దేవుని నామాన్ని మహిమపరిచే వారిగా ఉండాలి. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవాతి దేవుడు ఆయన బిడ్డలైనటువంటి మనందరకు సదాకాలము దయచేయను గాక. ఆమేన్. దేవా, నీ కొందనాలు. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని, మహిమ పొందుకోమని, నిత్య రాజ్యమునకు వారసులుగా బిడ్డలందరినీ దీవించండి. వారి పనుల్లో, ప్రయాణంలో, సమస్తములో నీ కృప అనుగ్రహించండి. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. క్రీస్తు యేసు మహిమాశ్వర్యములో నీ బిడ్డల యొక్క ప్రతి అవసరం తీర్చబడును గాక అని పలుకుచు మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండును గాక. ఆమేన్.